గుడ్ మార్నింగ్ ఎవరీబడీ గుడ్ మార్నింగ్ రాహుల్ గుడ్ మార్నింగ్ రాహుల్ ఎందుకు పాడు చేయటం ఆ రుద్దేదో ఇక్కడ రుద్దే వనుకో నాంటి ఇష్యూ అయిపోద్ది ఏం చేస్తుంది ఏం చూసుకుంటుంది అబ్బా కాఫీ కావాలేమో అని అడుగుదా ఉంది వచ్చాను తీసుకురా అమ్మో ముచ్చు వచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రాహుల్ మన అకౌంట్స్ రెడీ అయ్యాయా రెడీ అయ్యాయి సార్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఆడిటర్ దగ్గర పంపించేస్తాను షూర్ మధుమతి నిన్నటి ఫైల్స్ తీసుకోరా అన్ని చెక్ చేసి సంతకం చేస్తాను ఓకే బాస్ చిరాగ్గా ఉన్నా పెట్టి స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తాలే తమ్మంటావా చెప్పు ఎవరు దొరుకుతారులే అండి ఇంత అలసిపోయిండి ఆఫీస్ లో ఎక్కువ పని ఉంది ప్రాజెక్ట్ రిపోర్ట్స్ చేయాల్సి వచ్చింది సరే వెళ్ళి స్నానం చేసండి వొం చేద్దాం హ్మ్ ల ల ల ల హ్మ్ ఐ ఇది డైనింగ్ టేబుల్ వాట్ ఇక్కడ భోజనం మాత్రమే ఈ చెల్లి పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది ఆ ఫస్ట్ డిన్నర్ తర్వాత కూర్చోండి నువ్వు కూర్చోవు మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది మ్యాగజైన్ కొన్నారా లేదు ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను బాగా ఉక్కగా ఉంది ఫ్యాన్స్ స్పీడ్ పెంచినా నాకు నిద్ర వస్తుంది ఏమైంది ఐ డోంట్ లైక్ దిస్ ఏం చేయమంటావు ఆ విషయం మీరు ఆలోచించండి మన పెళ్ళ ఎన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే అవును భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది పిల్లలు చదువులు వాళ్ళ బాధ్యతలు పిల్లలు వద్దనుకుంటే మార్కెట్ కాండోమ్స్ ఉన్నాయి టాబ్లెట్స్ ఉన్నాయి కాండోమ్స్ మీద టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు నైట్ బ్యాడ్ నైట్ ప్రియా ఎవరు వచ్చారు చూడు నేను పనిలో ఉన్నాను మీరే చూడండి అయ్యారు అమ్మగారు లేరా అండి కాస్త బరువు దించండి కూరగాయలు తీసుకుంటారు అవి బాబు దించండి బాబు కాస్త చెయ్యేస్తే అరిగిపోరు చూస్తారు బాబు బాబు గారు కూరలు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు కోసమే నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా అందంగా ఉంటాయి బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి వంకాయలతో ఏం చేస్తారు ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ సాంబారు చేస్తారు అదే నేనైతే మీరు ఇక వెళ్ళండి ఎలా ఇస్తున్నావు ఇది మీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అరకేజీ ఇవ్వు సరే అమ్మా ఇంకా ఇది కూడా ఎప్పటినమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు പങ്കായൽ ധീരക്കായൽ ദണ്ടക്കായല്